పూర్తిగా వైఫల్యం చెందింది. పైగా వ్యవసాయ రంగాన్ని పూర్తిగా కార్పొరేట్ శక్తులకు కట్టబెట్టే దానికోసం ప్రయత్నం చేస్తుంది. అందుకనే ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడండి, నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఓడించండి అనేటువంటి నినాదంతో దేశవ్యాప్తంగా పిలుపునిచ్చింది. అందులో భాగంగానే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంయుక్త కిసాన్ మోర్చా, ఇతర ప్రజా సంఘాలు, కార్మిక సంఘాలు, వ్యవసాయ కార్మిక సంఘాలు, మహిళా సంఘాలు, విద్యార్థి సంఘాలు, యువజన సంఘాలు, సామాజిక సంఘాలు, గిరిజన, ఆదివాసీ, మైనార్టీ సంఘాలు అన్నీ కూడా దీంట్లో భాగస్వాములై ఈరోజు ఆందోళన పోరాటాలు కొనసాగుతున్నాయి. మొత్తం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జిల్లా కేంద్రాలు, మండల కేంద్రాలు, గ్రామీణ ప్రాంతాల దాకా కాగడాల ప్రదర్శనలు, కొవ్వొత్తుల ర్యాలీలు, సభలు, సమావేశాలు నిర్వహించి కేంద్రం యొక్క వైఖరిని ఎండగట్టాలనేటువంటి నినాదంతోనే ఈరోజు కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర మనం ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఈ కార్యక్రమం సందర్భంగా మొదటగా పశ్యపద్మ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.